హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చాను. సో బేసిక్గా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి almost seventy to eighty percent of the పీపుల్కి మనకి ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉంటాయి కదా అండి. సో మనకు ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ ఉన్న వాళ్ళకి ఆర్బీఐ అనేది ఎలాంటి రూల్స్ అయితే విధించింది, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి స్కీమ్ అప్డేట్స్ ఉన్నా కూడా, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కదా అండి. సో స్టూడెంట్ నుంచి కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, వ్యాపారులు కానివ్వండి, ప్రతి ఒక్కరికైతే బ్యాంక్ అకౌంట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది. సో మనకు ఇప్పట్లో చాలా వరకు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కూడా ఎక్కువైపోయాయి కాబట్టి చాలామంది అయితే అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటూ ఉన్నారు కదా అండి. సో స్టూడెంట్స్ కోసం స్కాలర్షిప్ అని, లేకపోతే ఉద్యోగాలు మారినప్పుడు ఉద్యోగులు వేరే వేరే అకౌంట్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు, వ్యాపారులు కూడా చేంజ్ చేస్తూ ఉంటారు. సో మనకు ఏంటంటే వీటిపైన మనకు ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ ఉంటే ఆర్బీఐ ఏదైనా రూల్స్ పెట్టిందా, లేకపోతే ఫైన్ ఏదైనా పే చేయాల్సి వస్తుంది అనేసి మనకు ఇప్పట్లో సోషల్ మీడియాలో కూడా చాలా వరకు ఒక న్యూస్ అయితే వస్తుంది కదా అండి. సో ఇప్పుడు దానిపైన నేనైతే ఒక క్లారిటీ అయితే ఇస్తాను. సో ఇండియాలో చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ చాలామందికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్సే ఉన్నాయండి. Because చాలామంది ఉద్యోగులు అయితే ఉంటారు కదా. సో ఒక ఉద్యోగం నుంచి ఇంకొక జాబ్కి ట్రాన్స్ఫర్ అయినప్పుడు అకౌంట్స్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటారు. సో వ్యాపారులు కూడా ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా. సో ఇలాంటి సందర్భంలో చాలామందికి ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఒక న్యూస్ అయితే వస్తుంది. సో మనము ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ యూస్ చేస్తూ ఉంటే ఫైన్ పే చేయాల్సి వస్తుంది అనేసి. కాకపోతే ఆర్బీఐ అనేది దీనిపైన మనకు క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ న్యూస్ అయితే కంప్లీట్గా ఫేక్ అని మనకు కొట్టిపారేయడం అయితే జరిగిందండి. సో ఆర్బీఐ ఎలాంటి మార్గదర్శకాలను అయితే జారీ చేయలేదు. సో ఈ న్యూస్ అయితే కంప్లీట్గా తప్పు అనేసి మనకు ఆర్బీఐ అయితే సూచించడం జరిగింది. సో ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ అయితే చాలామందికి ఉంటాయి కాబట్టి మేనేజ్ చేసుకునే వాళ్ళు కంపల్సరీగా చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేదండి. సో ఏదైతే మనకు న్యూస్ వస్తుందో అదైతే కంప్లీట్గా ఫేక్. సో ఆర్బీఐ నుంచి మనము ఇన్ని బ్యాంక్ అకౌంట్స్ యూస్ చేసుకోవాలి అనే దానిపైన ఎలాంటి రూల్స్ అయితే లేవు, ఎలాంటి కండిషన్స్ అయితే లేవండి. కాకపోతే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్స్ మీరు ఎక్కువగా యూస్ చేస్తూ ఉన్నారో, సో కొన్ని బ్యాంక్ అకౌంట్స్ ఏంటంటే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి అని ఉంటాయి కదా అండి. సో అలాంటి సేవింగ్ బ్యాంక్ అకౌంట్స్ ఉన్న వాళ్ళు మాత్రం మీరు మెయింటైన్ చేయకపోతే మినిమం బ్యాలెన్స్ కానివ్వండి అట్లాంటివి మెయింటైన్ చేయకపోతే కొన్ని ఛార్జెస్ అయితే పడతాయి. అంతేకాకుండా ఎస్ఎంఎస్ అలర్ట్స్ అని, ఏటీఎం ఛార్జెస్ ఇట్లాంటివి అయితే ఉంటాయండి. సో ఇవి ఇవి తప్ప మనకు వేరే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేదు ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ యూస్ చేసుకుంటే. సో ఇవన్నీ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేసుకొని ప్రాపర్గా మేనేజ్ చేసుకుంటే మనకు ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదండి. సో ఆర్బీఐ నుంచి మనకు ఎలాంటి రూల్స్ అండ్ కండిషన్స్ అయితే లేదు బ్యాంక్ అకౌంట్స్ గురించి. So hope you understand. ఏదైతే సోషల్ మీడియాలో న్యూస్ వస్తుందో అదైతే కంప్లీట్గా ఫేక్ అండి. సో అదైతే ఎవరు కూడా నమ్మకండి ఆ పుకార్లను అయితే. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి.
లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. సో that మీకు చాలా వరకు అయితే యూస్ఫుల్ అవుతుందండి. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో బబ్బాయి అండి, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.